Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. పూర్వం మన కథల్లో ఋషులు, మునులు, దేవతలు మాట అంటే అది జరిగి తీరుతుంది అని, వారు ఆ మాటని వెనక్కు తీసుకోలేక ఆ మాట యొక్క పవర్ని తగ్గించేలా మరొకటి చెప్పేవారు అని మనం వినే ఉన్నాం. అయితే నిజంగా వారి మాటకు అంత శక్తి ఎలా ఉంది అని ఆలోచించారా? కథల్లోనే కాదు, వాస్తవంలో కూడా మన జీవితానికి మనమే క్రియేటర్. మన వాక్కుకు కూడా అంత శక్తి ఉంది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్డ్స్ అనేవి చాలా పవర్ఫుల్. వాటిని సరిగ్గా ఉపయోగించినప్పుడు అవి అద్భుతాలను సృష్టిస్తాయి. Words have power. ఈ సృష్టిలో మాట్లాడగలిగే జీవి, మాటలను భావాలుగా వ్యక్తపరిచే జీవి కేవలం మనిషి మాత్రమే. అందుకే వాక్కుకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మనం వాడే మాటలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి బయటకు వెళ్ళిన మాటకు తిరిగి తీసుకోలేము. వాటిని విన్న వ్యక్తి క్షమించగలడేమో కానీ ఎప్పటికీ మర్చిపోలేరు. విల్లు నుండి వచ్చిన బాణం, వ్యక్తి నుండి వదిలిన బాణం ఎప్పుడూ వెనక్కి రావు. మాట అంటే మనం బాణంతో సమానం. మన మనస్సులోని భావాల్ని ఇతరులకు అర్థమయ్యేలా ఒక భాషలో వ్యక్తపరచడానికి యూజ్ చేస్తాం. మనకు ఎన్ని భాషలు ఉన్నా వెనక భావం మాత్రం ఒకటే ఉంటుంది. మన నాలుకతో ఎటువంటి వ్యక్తినైనా చంపను వచ్చు, అలానే జీవం కూడా పోయొచ్చు. మన వాక్కుతో ఒకరి జీవితాన్ని మార్చగలం, అనారోగ్యంతో ఉన్నవారిని ఆరోగ్యంగా చేయగలం. అలాగే ఒక రిలేషన్ని ఏర్పరచుకునే శక్తి మన వద్ద ఉంది. ఆ శక్తే వాక్శక్తి. మరి అలాంటి శక్తివంతమైన మాటని ఒక రోజువారీ సంభాషణలో ఒక ఐదు వేలకు పైగా మాటలను వాడుతూ ఉంటాం. మరి అవి ఇతరులపై ఎంతటి ప్రభావం చూపుతాయో అలాంటి ప్రభావాన్ని మనపై, మన జీవితాలపై పడుతున్నాయని మీరు ఎప్పుడైనా గమనించారా? ఈ ప్రపంచంలో కమ్యూనికేషన్ స్కిల్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంతటి శక్తివంతమైన మాటల్ని మైండ్లెస్గా, అంటే మాట్లాడే మాటల పట్ల ఎరుక అనేది లేకుండా కేర్లెస్గా ఉంటాం.
ఇక్కడ మీరు ఎదుటి వారితో మాట్లాడే మాటల గురించి మాత్రమే చెప్పడం లేదు. మీతో మీరు చెప్పుకునే మాటల బట్టి కూడా మీకు ఎరుక అనేది ఉండదు. అవునా కాదా? ఎందుకంటే మాటలే మనం నివసించే ప్రపంచాన్ని నిర్మిస్తాయి. కాబట్టి చాలాసార్లు మనం ఈ మాటకు ఉన్న శక్తిని కోల్పోవడం జరుగుతుంది. ఎప్పుడైతే అనవసరమైన గాసిప్స్ చేస్తూ ఉండటం వల్ల, అనవసరమైన గొడవలకు పోవడం వల్ల మనల్ని మనం నిరాశపరుచుకునేలా మాట్లాడుకోవటం జరుగుతుంది. మనం చిన్నప్పటి నుంచి మన పెద్దవారి మాట వింటూ పెరిగాం. వాటి ప్రభావం మన సబ్కాన్షియస్ మైండ్ పై పడుతుంది. దానికి అనుగుణంగానే మన లైఫ్ నడుస్తుంది. అదేవిధంగా మనతో చెప్పుకునే సెల్ఫ్ టాక్కి చాలా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అసలు మన వాక్శక్తి ఎలా పోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా మన యొక్క వాక్శక్తిని మనం కోల్పోవడానికి దోహదపడే కొన్ని దోషాల గురించి కూడా మనం క్లియర్గా చూద్దాం. అందులో మొదటగా కొంతమంది ఊరికే మాట్లాడుతూ ఉంటారు. దాని ద్వారా వారు చాలా శక్తిని కోల్పోవడమే కాకుండా వారి యొక్క గౌరవాన్ని, విలువను కూడా కోల్పోతూ ఉంటారు. మాటలను చాలా పొదుపుగా వాడాలి అంటారు. అంటే అవసరం ఉన్న చోటునే వాడితే వారు మాట్లాడే మాటకి గౌరవము, విలువ పెరుగుతుంది. అనవసరంగా మాట్లాడే వ్యక్తికి ఎవరు విలువ ఇవ్వరు, పట్టించుకోరు, పైగా చులకనగా కూడా చూస్తారు. కాబట్టి మాటల్ని తక్కువగా, విలువను పెంచే విధంగా అవసరమైన చోటుని వాడాలి. అందుకే speech is silver, silence is gold అన్నారు. కేవలం మన ఆలోచనలు, పనులే మన భవిష్యత్తును, కర్మను నిర్మించవు. మనం మాట్లాడే మాటలు కూడా అంతే ప్రభావాన్ని చూపుతాయి. మనసుకు తోచిన ఆలోచనల్ని బయటకు మాట్లాడటము, ఆవేశంలో ఉన్నప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడటము, ఉత్సాహంగా సంతోషంగా ఉన్నప్పుడు ఒళ్ళు తెలియకుండా మాట్లాడటము, విరోధం, ద్వేషంతో, పట్టరాని అసూయతో మాట్లాడటము, అక్కసుతో ఎంత మాట పడితే అంత మాట మాట్లాడటము, ఇక బోరు కొట్టి ఏమీ తోచక ఏదో ఒకటి మాట్లాడటము, ఇవన్నీ కూడా దోషాల కిందకే వస్తాయి. ఇవి చేయటం ద్వారా మౌనం అనేది ఉండదు. లోలోపల మాటలు ఎక్కువ అవుతాయి, వాక్కుకి శక్తి అనేది లోపిస్తుంది. అలాగే రెండవది, ఇతరుల గురించి మనకు తెలిసినది కొంత, తెలియనిది కొంత, ఊహించనిది కొంత, మొత్తం కలిపి ఒక స్టోరీని క్రియేట్ చేసి దానిని గాసిప్ చేయటం వల్ల చెడు కర్మని పోగు చేసుకోవటం జరుగుతుంది.
ఒక వ్యక్తి గురించి వారి వెనక మాట్లాడుకోవటం చాలా చెడు ఫలితాలను, చెడు కర్మని మోసుకోవటమే అవుతుంది. మన చరిత్రను మనం మోయడమే భారం అంటే దానికి తోడు వేరొకరి చరిత్రను మోస్తూ ఉండటం వల్ల ఎంత మోత బరువు. ఇలా వేరొకరి గురించి మాట్లాడుకోవటం వల్ల మనకి చాలా సాటిస్ఫాక్షన్గా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ ఇది దైవిక లక్షణం అయితే కాదు, ఇది సైతాన్ యొక్క లక్షణం. ఎప్పుడూ కూడా ఇతరుల జీవితాల గురించి అస్సలు మాట్లాడకూడదు. దీనివల్ల మీ యొక్క మనసులోని పవిత్రత నశిస్తుంది. మనస్సు ఒక చెత్త కుండీలా మారుతుంది. ఎంత వద్దన్నా మీ యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి ఆటంకాన్ని ఏర్పరుస్తాయి. ధ్యానంలో మీకు ఏకాగ్రత అన్నది ఉండదు. ఈ మాటలు మీలో జీర్ణించుకోవటం చేత చెడు సంస్కారాల మోతాదు పెరుగుతుంది. అదేవిధంగా అబద్ధాలు చెప్పటం, చెడు మాటలు అంతే, ఇతరులను విమర్శించినట్టు మాట్లాడటం, ఇతరులను బాధలకు గురిచేసే మాటలు అనటం, ఇలా మాట్లాడటం వల్ల ఇతరుల జీవితాల గురించి చాలా వాక్శక్తిని తీవ్రంగా కోల్పోవడం జరుగుతుంది. ఇక మూడవది, ఇతరులను తిట్టడం. నువ్వు చేతకాని వాడివి, నీకు ఏ పని చేయటం రాదు అని తిట్టడం వల్ల కర్మను మీ నాలుకతో క్లీన్ చేస్తున్నట్టే. బుద్ధుడు ఏమన్నారు అంటే, ఎవరైనా మిమ్మల్ని తిడుతుంటే వారి ఇంటి ముందు ఇల్లు వేసుకోండి అని. మీ మాటల ద్వారా ఇతరులను దూషించడం అనేది చేయకూడదు. దీనివల్ల మీకు చెడు కర్మ ఫలితం అనేది ఏర్పడుతుంది. ఎదుటివారు ఎలాంటి వారైనా సరే వారి యొక్క దోషాలను ఎత్తి చూపటము, వారిని దూషించడం వల్ల వారికన్నా కూడా అలా దూషించిన వారికే ఎక్కువ చెడు కర్మ ఫలం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా విమర్శలు చేయటం, ఎదుటి వ్యక్తిని తక్కువ చేసేలా అంతా తనకే తెలుసు, ఎదుటి వారిని చాలా తేలిగ్గా తీసి పారేయటం వల్ల ఉపయోగం ఉండదు. ఎదుటివారి లోపాల గురించి మాట్లాడటం వల్ల బయట వ్యక్తి కన్నా కూడా మాట్లాడే వ్యక్తి అపకారం చేసిన వాడు అవుతాడు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ అంటే మీకి ముందు వచ్చే తరాల పిల్లలని మాట్లాడే మాటలు చాలా ఆచితూచి ఉండాలి. ఎందుకంటే అవి వారి జీవితాన్ని చాలా తీవ్ర ప్రభావం చేస్తాయి.
నీవు పనికిరావు, సన్నాసివి, తెలివి తక్కువ వాడవు, చదువు అబ్బదు నీకు అని ఇలాంటివి మీరు మాట్లాడితే అవి వారి యొక్క సబ్కాన్షియస్ మైండ్లో బలంగా నాటుకుంటాయి. కాబట్టి వారితో మీరు మాట్లాడేటప్పుడు ఆ మాటల ద్వారా వారిలోని శక్తిని మీరు పెంచేలా ఉండాలి. నెక్స్ట్ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు మీ సంతోషకరమైన విషయాల గురించి ఇతరుల ముందు మాట్లాడినా దానివల్ల మీకు మంచే జరుగుతుంది. కానీ మీ సమస్యలు, ఇబ్బందులు, మీ జీవిత విషయాల గురించి మీరు ఇతరుల దగ్గర మాట్లాడటం వల్ల అవి పెరగడం మీరు చూస్తారు. ఎందుకు అంటే మీ సమస్య పట్ల మీ ఆలోచనల ద్వారా, మాటల ద్వారా కొంత శక్తిని విశ్వంలోకి విడుదల చేస్తారు. అంటే మీ ఫోకస్ని వారిపై ఉంచారు అని అర్థం. అలాగే మీరు మీ సమస్య గురించి ఇతరులతో మాట్లాడినప్పుడు అవి వినేవారు కూడా వాటి మీద ఫోకస్ని ఉంచుతారు. దాని ద్వారా మీ సమస్యపై వారు కొంత ఎనర్జీని ఉంచుతారు. సో దానివల్ల ఈ ఎనర్జీని మీ యొక్క ఎనర్జీ విన్న వారి యొక్క ఎనర్జీని ఎక్కువ సంతరించుకొని మీ సమస్యలు అనేవి పెరిగిపోతాయి. సో మీకు సంబంధించిన విషయాలు ఇతరుల దగ్గర మాట్లాడకపోవటం అనేదే మంచిది. మీకు సంబంధించిన సంతోషకరమైన, ఆనందకరమైన విషయాలు పంచుకోవటం వలన అవే పెరగటం చూస్తారు. సో ఇవన్నీ కూడా మన యొక్క వాక్శక్తిని మనం కోల్పోవడానికి చేసే దోషాలు. అయితే అసలు మన యొక్క వాక్శక్తిని పెంచుకోవటం ఎలాగో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనం చేయాల్సిన మొదటి పని సైలెన్స్. సైలెన్స్ అంటే ఇక్కడ కేవలం మౌనంగా ఉండటమే కాదు. మౌనంగా ఉండటం అంటే ఎక్కడ ఉన్నా ఎరుకతో ఉండటం. చాలాసార్లు సైలెంట్గా ఉన్నా మనసు బోలెడన్ని ఆలోచనలు చేస్తూ ఉంటుంది. కానీ మౌనంగా ఉండటం అంటే మీ ఆలోచనలతో ఎరుకను కోల్పోకుండా మౌనంగా మాట్లాడకుండా ఉండటం అని అర్థం.